Hi friends, welcome to Rishi Creations. Friends, మరి తరిగోపుల న్యూ క్యాటగిరి విభాగం బండలాగుడు పోటీలోకి వచ్చినటువంటి జత మనకు అందుబాటులో ఉంది. మరి జత వచ్చేసి CNR బుల్స్ చాగంటి నాగ మల్లికార్జున రెడ్డి గారి జత మరి మనకైతే అందుబాటులో ఉంది. మరి వీరు న్యూ కేటగిరీ విభాగంలో మరి ఇప్పటిదాకా ఎన్ని పోటీల్లో పాల్గొన్నారు, మరి ఎక్కడెక్కడ బహుమతులు సాధించారు అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మరి జతకు సంబంధించి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి న్యూ కేటగిరీ విభాగంలో మరి ఈరోజే మొదటిసారిగా అయితే పాల్గొంటున్నాయంట మరి CNR బుల్స్. మరి ఆరు పళ్ళలో నాలుగు పళ్ళలో ఎక్కడ పందాలు ఆడలేవు అప్పుడు?
అన్నీ ఆడుతుంది.
ఆరు పళ్ళలో తోలింది ఇది. ఉం, ఎన్ని పందాలు తోలింది ఆరు పళ్ళలో?
యాభై అరవై తోలితారు.
ప్లేస్లు ఏవి ఉన్నాయి?
First, second, third, fourth.
అలా. ఉం, ఓకే ఓకే మంచి ప్లేసులు సాధించినటువంటి గిత్త ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి ఆరు పళ్ళ విభాగంలో ఉన్నప్పుడు అయితే మరి ఇది న్యూ కేటగిరీ విభాగంలో అయితే మరి ఈరోజే మొదటి పందెం అంట దీనికి వచ్చేసి.
నాలుగు నుంచి నాలుగు పందాలు ఆడింది, నాలుగు ఫస్ట్ పట్టింది, పందెం వేసింది.
ఆ, నాలుగు ఆరు పళ్ళ విభాగంలో నాలుగు చోట్ల పాల్గొంటే నాలుగు చోట్ల మొదటి బహుమతినా?
అంతే, రెండు రెండో బహుమతి.
ఓకే ఉమ్. ఓకే, చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు మొదటిసారి అయితే న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొంటున్నాయి CNR బుల్స్. మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయి మరి వేచి చూద్దాం.